నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellendu మండలం కొమరారం గ్రామంలో యూరియా పంపిణీ కేంద్రం వద్ద యూరియా కొరతని నిరసిస్తూ CPI(ML) న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఆందోళన, ప్రజా ప్రదర్శన నిర్వహించారు. నిరసన కార్యక్రమానికి ఇల్లెందు మండల కార్యదర్శి పొడుగు నరసింహారావు అధ్యక్షత వహించగా, న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు మాట్లాడుతూ, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు సకాలంలో సరిపడా యూరియా అందించడంలో విఫలం చెందిందని అన్నారు. రోజుల తరబడి వ్యవసాయ పనులు వదులుకొని గంటల కొద్ది లైన్లో నిలబడినా యూరియా అందటం లేదని, పెద్ద రైతులకు, భూస్వాములకు, బడా వ్యాపారస్తులకు యూరియాని ఎలా అందిస్తున్నారని ప్రశ్నించారు. మంత్రులు, స్థానిక ఎమ్మెల్యే కోరం కనకయ్య స్పందించాలని, లేకుంటే రైతులకు యూరియా అందించే వరకు ఉద్యమం చేస్తామని, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసును ముట్టడిస్తామని హెచ్చరించారు. అసలే వానలు పడక ఇబ్బందిలో ఉన్న రైతులకు యూరియా కొరత వలన రైతులకు నష్టం వాటిల్లుతుందని, బ్లాక్ మార్కెట్ని నివారించాలని కోరారు. కార్యక్రమంలో న్యూ డెమోక్రసీ నాయకులు మూడు మాలు, జోగా కృష్ణ, దారావత్ మంగీలాల్, పీవైఎల్ రాష్ట్ర నాయకులు మోతీలాల్, గెట్టి నరసింహారావు, కుంజా నర్సయ్య, భద్రయ్య, కుంజ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
రైతులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎరువుల కొరత అనేది, ముఖ్యంగా యూరియా కొరత అనేటువంటిది ఏర్పడ్డది. ఈ కొరత ఏర్పట్టేందుకు గల కారణాలు ఏమిటి అనేటువంటి విషయంలోకి వెళ్ళినప్పుడు, పాలకులు రైతుకి అనుగుణమైనటువంటి ఒక వైఖరిని, విధానాల్ని చేపట్టడంలో పూర్తిగా వైఫల్యత, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యత చెందాయి. ఈ వైఫల్యతకు గల కారణం ఏంటిదంటే, మనకి రకరకాల కారణాలు చెప్పినప్పటికీ కార్పొరేట్ పెట్టుబడిదారులు ఎవరైతున్నాయో ఆ కంపెనీలకి అనుగుణమైనటువంటి విధానాల్ని అది తీసుకొచ్చింది. దాని మూలంగానే యూరియా కొరతని ఏర్పాటు చేశారు. భూసారం రక్షించటం కోసం మేము ఈ రకమైనటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం అనేటువంటిది అది పైకి చెప్పినప్పటికీ అది వాస్తవం కాదు అనేటువంటి చెప్పి ఇవాళ రైతులు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ రాజకీయ పార్టీలన్నీ ప్రకటిస్తున్నాయి. దాని తర్వాత ఈ సమస్యని పరిష్కరిస్తాం అని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా వైఫల్యత చెందింది. మనం ఆందోళన నిర్వహించిన తర్వాత కొమరారం సెంటర్లో ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేస్తాం అనేటువంటి చెప్పి మనం ఇల్లెందులో ధర్నా చేసిన రోజు ప్రకటించారు. ముకుందాపురం సెంటర్లో ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేస్తామనేటువంటిది చెప్పారు. కానీ ముకుందాపురంలో ఇంక ఏర్పాటు చేయలేదు. కొమరారంలో ఏర్పాటు చేసినటువంటి ఈ సెంటర్లో కూడా రైతాంగానికి సరిపోయేటువంటి విధంగా యూరియాని సప్లై చేయటంలో, అందజేయటంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదా ఇక్కడ మనం పరిపాలన చేస్తున్నటువంటి ముఖ్యంగా కాంగ్రెస్ ఏదైతే ఉన్నదో అది వైఫల్యత చెందింది అనేటువంటి చెప్పి మనం ఈ సందర్భంగా ప్రకటిస్తున్నాం. ఎందుకు వైఫల్యత చెందింది? మరి దాని బాధ్యత ఉన్నది కదా, రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ఎమ్మెల్యేకు ఉన్నది, లేదా ఈ పరిపాలన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. రైతులు ఇంత తీవ్రమైనటువంటి ఒక ఇబ్బందిని ఎదుర్కొంటూ రాత్రి పగులు ఇక్కడ తెల్లారుజామున వచ్చి కాపలబండుతున్నటువంటి ఒక స్థితి ఉన్నది. వచ్చినటువంటి ఒక రైతులందరూ క్యూ కడుతున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఉన్నది. పొద్దున్న దాకా ఉన్న రెండు కట్టలు దొరకటమే ఒక గగనతలంగా మారిపోయినటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది ఏర్పడ్డది. ఈ పరిస్థితికి ఎవరు కారణం వహించాలి, ఈ పరిస్థితికి ఎవరు బాధ్యత వహించాలి అనేటువంటి ఒక విషయాల్లోకి వెళ్ళినప్పుడు ఎవరైతే ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తున్నారో ఆ కాంగ్రెస్ ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. ఎవరైతే ఈ నియోజకవర్గానికి ప్రథమ పౌరుడిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఉన్నాడో కోరం కనకయ్య గారు దీనికి బాధ్యత వహించాలి. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యల్ని, ముఖ్యంగా వ్యవసాయ ప్రాంతమైనటువంటి వ్యవసాయ రైతుని రక్షించాల్సినటువంటిది, ఆదుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళకి అనేటువంటిది ఉంది. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఏమనేటువంటి చెప్పటంలే, మనకి రావాల్సినటువంటి మందు కట్టలు ఏవైతున్నాయో వాటిని ఇవ్వమనేటువంటి చెప్తున్నాం. వాటికి రేటు చెల్లిస్తున్నాడు రైతు, ముఖ్యానికి ఏమనేటువంటిది అడగటం లేదు కదా, మరి ఎందుకు చెల్లించటం లేదు? ఇక్కడికి వచ్చేటువంటి ఒక ఎరువులన్నీ బయటి ప్రాంతంలోకి ఎందుకు తరలిస్తున్నారు? సగం లోడ్ వస్తుందా? వస్తే లోడ్ వస్తుంది. సగం లోడ్ రావటం అంటే మిగతా సగం లోడు చీకటి పద్ధతులలో వెళ్ళిపోతున్నాయి. కొంతమంది ఎవరైతే రైతులు ఉన్నారో, పెద్ద పెద్ద రైతులు ఉన్నటువంటి వాళ్ళకి బ్లాక్ మార్కెట్లో లేకపోతే వ్యాపారస్తులకి బ్లాక్ వెళ్ళిపోతున్నటువంటి ఒక పరిస్థితి అనేటువంటిది కనపడుతున్నది. అందుకోసం ఇట్లాంటి ఒక పరిస్థితిని ఇప్పటికైనా నివారించమని చెప్పి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని, లేదా ఈ ప్రాంతంలో నియోజకవర్గానికి ప్రథమ పౌరుడిగా ఎమ్మెల్యేగా పనిచేస్తున్నటువంటి కోరం కనకయ్య గారు బాధ్యత తీసుకొని సమస్యని పరిష్కరించమని చెప్పి మేము CPI(ML) న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. ప్రజల తరపున కొట్లాడతాం, ప్రజల తరపున పోరాడతాం, రక్తమైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ఖచ్చితంగా క్యాంప్ ఆఫీస్ని ముట్టడించి తీరుతామని చెప్పి సందర్భంగా పోరాటాల పోరుగడ్డైనటువంటి కొమరారం నుంచి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం అనేటువంటి జరుగుతుంది. తస్మత్ జాగ్రత్త అనేటువంటి చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం. తక్షణమే సమస్యని పరిష్కరించమనేటువంటి చెప్పి కోరుతున్నాం. మధ్యాహ్నం కల్లా యూరియా లోడు దిగకుండా దీన్ని దారి మళ్లించేటువంటి వైపు కనుక ఇదే వైఖరి కొనసాగితే రేపటి నుంచి దిగ్బంధన కార్యక్రమాలు కూడా చేపట్టాల్సి వస్తుందని చెప్పి ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురావటం అనేటువంటిది జరుగుతున్నది. ఇప్పటికైనా సమస్యని పరిష్కరించకుండా రైతు వ్యతిరేక వైఖరిని అనుసరిస్తూ వ్యాపారులకి, దోపిడీదారులకి కొమ్ముగాసేటువంటి ఒక వైఖరిని చేపట్టినటువంటి యొక్క ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇదే వైఖరి అనుసరిస్తే మాత్రం రైతు వ్యతిరేకమైనటువంటి యొక్క వైఖరిని చేపట్టే ఆ విధానాన్ని కొనసాగిస్తే రైతు వ్యతిరేకం వైఖరిని చేపట్టినటువంటి రైతులకు వ్యతిరేకంగా ఇట్లాంటి తప్పుడు వైఖరిని చేపట్టినటువంటి ప్రభుత్వాలు అన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయాయి. ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. యూరియా సమస్య పరిష్కరించేంత వరకు రైతులకు అండగా CPI(ML) న్యూ డెమోక్రసీ ఉంటుంది, పోరాడుతుంది. ఖచ్చితంగా ఇట్లాంటి ప్రభుత్వాలు రైతు వ్యతిరేక వైఖరిని కొనసాగించినంత వరకు పోరాడి తీరుతాం. ఇదే వైఖరి తీవ్రంగా కొనసాగిస్తే ఉప్పు పాత రేసి తీరుతామని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.